ఇంకా ఈ రోజు డేట్ అయితే కనుక ఇరవై ఆరో తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు ANGALLU మార్కెట్ అలాగే ములకలచెరువు టమాటా మార్కెట్లో ధరల సమాచారం తెలుసుకుందాం. ఇంకా ముందుగా ANGALLU గురించి తెలుసుకున్నట్లయితే కనుక వేలంపాట్లు అయితే ప్రారంభం చేసి కేఆర్పిఎస్ఆర్ మండి అయిపోయింది, భద్రా మండి అయిపోయింది, టీవీఎస్ మండి అయితే వేలంపాట్లు నడుస్తున్నాయి. క్యాన్ మండీలు వచ్చేసి వెయ్యి యాభై రూపాయలు అయితే టాప్ పలికింది. టీవీఎస్ మండీలు పదకొండు వందల యాభై రూపాయలు అయితే టాప్ అనేది పలికింది టీవీఎస్ మండీలో. మీకు సోది లేకుండా అయితే ప్రతిరోజు అనేది మీకు అప్డేట్ చేస్తా. మీకు వీడియో నచ్చితేనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ములకల చెరువు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఇరవై రెండు కిలోల బాక్సు టాప్ వచ్చేసి ఇప్పుడు దానికైతే ఏడు వందల పది రూపాయలు అయితే టాప్ అనేది పలికింది ములకల చెరువు టమాటా మార్కెట్. ఇది నా అప్డేటు. ములకల చెరువు వచ్చేసి ఏడు వందల పది రూపాయలు, ANGALLU వచ్చేసి పదకొండు వందల యాభై రూపాయలు. ఇది అప్డేట్. ఇంకా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు అనేది అప్డేట్ చేస్తుంటాయి కాబట్టి.